ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి ఇక ఇవన్నీ అయితే తప్పదు ఇక తీసుకోవడం. ఎందుకంటే జ్యూసెస్ అవి తాగుతూ ఉంటాం కాబట్టి. Hello everyone, welcome back to our channel Sirika food and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వ్లాగ్లో అయితే ఏదోటి మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను కదా. ఎప్పుడు రొటీన్గా కాకుండా కొన్ని కొన్ని మనకి వర్క్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది వచ్చేసి ఈ వ్లాగ్ సండే మండే వ్లాగ్. కొన్ని కొన్ని క్లిప్స్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. సండే వచ్చేసి మనం ఎప్పుడైనా నాన్ వెజ్ తింటాం కాబట్టి మాకు సూర్యాపేటలో సీ ఫుడ్ అనేది ఈ మధ్య రీసెంట్గా స్టార్ట్ చేశారనమాట, అది అమ్మటం. అయితే సీ ఫుడ్ అంటే నాకు చాలా ఇష్టము. ఏమేమి వెరైటీస్ ఉన్నాయని తెలుసుకోవడానికైతే తీసుకుందామని చెప్పేసి మేము మార్కెట్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడైతే క్రాబ్స్ కనిపించాయి. మెయిన్ వెళ్ళింది కూడా క్రాబ్స్ కోసమే. ఇంకా క్రాబ్స్, నెక్స్ట్ టూనా ఫిష్, రొయ్యలు అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఈ టూనా ఫిష్ అనేది ఫస్ట్ టైం అండి చూడడం కూడా, తినడం కూడా ఫస్ట్ టైమే. నాకు ఎలా వండాలో కూడా తెలీదు. కానీ యూట్యూబ్లో సరే ఎలా వండాలా అని చెప్పి నేను చూశాను కొన్ని వీడియోస్. కానీ దాంట్లో టూనా ఫిష్ అసలు బాగుండదు, చండాలంగా ఉంటుంది అది కొన్ని కామెంట్స్ చూశాను. ఎలా ఉంటుంది ఏమో అనవసరంగా తెచ్చామా అనేది కొంచెం ఇదయింది. కాకపోతే ఇక నాకు వచ్చినట్టు నేనైతే వండాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మన హెల్త్కి చాలా మంచిదండి అదైతే. కొంచెం దాంట్లో అయితే చిన్నపిల్లలకి ఈజీగా తినిపించవచ్చు అనమాట. ముళ్ళులు అవేమీ ఉండవు కదా. టేస్ట్ కూడా చాలా బాగుంది. సీ ఫుడ్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకా చాలా ఎక్కువగా మంచిగా తింటారనమాట అది టూనా ఫిష్. తర్వాత క్రాబ్స్ మేము ఇక అది ఆఫ్టర్నూన్ టైంలో చర్చ్కి వెళ్ళొచ్చిన తర్వాత నేను ఆ కర్రీ అనేది ప్రిపేర్ చేసేసాను అనమాట, టూనా ఫిష్. ఇంకా తర్వాత నాకు మధ్యాహ్నం కూడా సండే ఆఫ్టర్నూన్ కొంచెం వర్క్ ఉంటే ఆ వర్క్స్ చూసుకొని ఇంకా 8కి అట్లా స్టార్ట్ చేశాను అనమాట క్లీనింగ్ చేసుకోవడం. పీతలు నెక్స్ట్ రొయ్యలు అనేది. పీతలు అనేవి సూర్యాపేటలో అయితే అసలు సేల్ చేయరండి. ఇదే ఫస్ట్ టైం ఏమో నాకు తెలిసి. ఎప్పుడు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి తినడమే. ఇంకా ఇక్కడ వచ్చాయనేసరికి నేనైతే ఇక తెచ్చుకున్నామన్నమాట పోయి మేము. ఇంకా అవి క్లీన్ చేసి పెట్టేసాను. అవి అలానే వదిలేయకూడదు, ఎందుకంటే వాటర్ వచ్చేసి పాడైపోతాయి అన్నమాట. ఇంకా అందుకనే అవన్నీ అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఈ రొయ్యలు అయితే చూసారు, ఇక్కడ మనకి వైట్ కలర్లో దొరుకుతాయి. ఇది కొంచెం సముద్రపి కాబట్టి కొంచెం రెడ్ కలర్లో ఉన్నాయి. మనకి ఇది ఐస్లో ఉండి వచ్చాయి కాబట్టి పొట్టు రావాలంటే హాట్ వాటర్, బాగా మరిగిన వాటర్ దీంట్లో మనం వేస్తే ఆ పొట్టు అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇక్కడ నేనైతే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా మా కిచెన్ చూసారా ఎంత చిందర వందర చిందర వందరగా ఉందో మొత్తం కూడా. ఇంకా నేను ఈ రొయ్యలు కానీ పీతలు కానీ ఏం కుక్ చేయలేదండి, ఎందుకంటే ఆఫ్టర్నూన్ టైంలో నేను ట్యూనా ఫిష్ నేను చేసేసాను కాబట్టి మళ్ళీ కర్రీ అనేది వేస్ట్ అయిపోద్ది. అది ఇంకా అది ఫ్రిడ్జ్లోనే పెట్టడం అంటే నాకు కర్రీస్ ఇష్టం ఉండదు అనమాట. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వండుకొని మేము తినేస్తాము, అంతేగాని నేను ఫ్రిడ్జ్లో పెట్టి అవి వేడి చేసుకుని తినే అలవాటు మాకు లేదు. ఇంకా అవి క్లీన్ చేసి పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే వండుదామని చెప్పేసి. ఇంకా నేను ఇక్కడ గోంగూర క్లీన్ చేసుకుందామని పెట్టుకుంటే బాగా ఎండలు స్టార్ట్ అయినాయి కదా! బాగా వేడిగా ఉందని అంటుంటే ఇంక మా వాడు వెంటనే పాపం టేబుల్ ఫ్యాన్ తీసుకొచ్చేసి పెట్టాడు. పిల్లలు అట్లా ప్రేమ చూపిస్తే ఎంత నిజంగా అసలు నాకు భలే హ్యాపీ అనిపించింది. ఇంక తర్వాత నా ఇంక ఇంట్లో పనంతా అయిపోయేసరికి 11 అయిపోయింది టైం అయితే. ఇంక నేను ఇవి నైట్ అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అంటే నేను ఆంటీకి గ్లాస్ ఐటెమ్స్ కానీ, మిక్సీ జార్స్ కానీ అవైతే ఇవ్వనండి. నేనే క్లీన్ చేసుకుంటాను. ఇంకా మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ వచ్చేసి ఇది మండే కదా! బ్రేక్‌ఫాస్ట్ వచ్చేసి బోండాకైతే నేనంతా రెడీ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ చట్నీ, ఇంకా రైసు, పిల్లల బాక్స్. అంటే మా పెద్ద పాప వచ్చేసి తను ఫ్రైడ్ రైస్ అడిగింది. ఇంకా అదైతే ప్రిపేర్ చేశాను. చిన్నామెకి స్కూల్ లేదనమాట. తనకి సండే రోజు నాడు సైన్స్ ఫేర్ జరిగింది కాబట్టి మండే హాలిడే ఇచ్చేసారు. ఇంకా మా చిన్నోడికి, మా పెద్ద పాపకైతే నేను బాక్స్ అయితే పెట్టిచ్చేసాననమాట. ఇంకా వాళ్ళు స్కూల్‌కెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఆఫ్టర్‌నూన్ లంచ్‌కొచ్చేసి నేను ఇక్కడ క్రాబ్ కర్రీ అంటే పులుసు చేస్తున్నాను. రొయ్యల ఫ్రై, రైస్ అనమాట. ఇగ నేను క్రాబ్ కర్రీలో బెండకాయ గానీ, వంకాయ గానీ వేస్తే చాలా బావుంటది టేస్టు. ఇంకా నాకు ఇంట్లో అవి లేకుండే, ఇంక అందుకనే వేయలేదు. ఇంకా రొయ్యల ఫ్రై అయిపోయింది. ఎందుకంటే
లాస్ట్ టైం వీడియోలో మీతో చెప్పాను కదా! సూర్యాపేటలో ఒక జాతర జరుగుతుందని పెద్దది. ఒక ఎగ్జిబిషన్ అనేది చూపించాను కదా! అయితే అక్కడ కొన్ని ఐటెమ్స్ అయితే తీసుకున్నాను. జస్ట్ కొన్ని షాపింగ్ అనమాట. అంటే ఇయర్ రింగ్స్ గానీ, క్లిప్స్ గానీ ఇలాంటివన్నీ తీసుకున్నాను. నేనైతే ఎక్కువ బ్యాంగిల్స్ అయితే కొననండి. ఎందుకంటే నాకు బ్యాంగిల్స్ అనేది చాలా తక్కువ వేసుకోవడం. శారీ కట్టుకున్నప్పుడు మాత్రమే వేసుకుంటాను. కొంచెం పట్టు శారీ మీద అయితే కొంచెం హెవీగా తీసుకుంటాను అనమాట. వేసుకున్న దానికి ఎందుకు ఎక్కువ వేస్ట్, ఉన్నవి అలానే ఉన్నాయని చెప్పేసి ఇక బ్యాంగిల్స్ అయితే తీసుకోలేదు. ఇంకా అక్కడ ఏమేమి కొన్నాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను, ఏం తీసుకున్నాను అనేది. ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి ఇక ఇవన్నీ అయితే తప్పదు <laughs> ఇంక తీసుకోవడం అనేది. మనం ఎన్ని కొనుక్కున్నా మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా కొంటనే ఉంటాం అనమాట. ఎన్ని రబ్బర్ బ్యాండ్స్ తీసుకున్నా ఉండవు, ఎన్ని క్లిప్స్ తీసుకున్నా ఉండవు, అన్నీ పోతూనే ఉంటాయి. సరేలేండి, అయితే నేను లైటింగ్లో కనపడట్లేదు కదా ఎక్కువ.
ఇంక ఇలా పిల్లలకైతే ఇంకా క్రాప్ టాప్స్ ఇలా వేసుకుంటారు కాబట్టి ఇంక ఇలా సింపుల్‌గా అయితే తీసుకున్నాను. దీని కాస్ట్ కూడా చాలా తక్కువే అండి. 150 రూపీస్ ఏమో తీసుకున్నారు అంతే. ఇంకా తర్వాత ఒక 2 లైట్స్ అనమాట. చిన్న చిన్నయి. భలే క్యూట్‌గా అనిపించినాయి. డిజైన్స్ బాగుండి తీసుకున్నాను 2. అవి ఒక్కొక్కటి 50 రూపీస్ పడింది. 100 రూపీస్‌కి 2. ఇంకా కొన్ని హెయిర్ క్లిప్స్. ఎక్కువ నేను బనానా క్లిప్సే ఎక్కువ యూస్ చేస్తాను. కాకపోతే అక్కడ నాకు బనానా క్లిప్స్ అనేవి దొరకలేదు. ఇంకా నార్మల్ వేరే ఇవి తీసుకున్నాను. బటర్‌ఫ్లై అట్లా ఉంటాయి కదా! ఆ క్లిప్స్ తీసుకున్నాను. ఇంకొక చిన్న చైన్ తీసుకున్నాను. దీని కాస్ట్ అయితే 30 రూపీసే అండి. ఇది కూడా చాలా బాగుంది.
ఇంక ఇదొకటి. ఎక్కువ షాపింగ్ అయితే ఏం చేయలేదండి. ఎందుకంటే చాలా రష్ ఉండింది ఆ రోజు. ఏమి కొనుక్కునేటట్టు కూడా లేదు. మనకి చాలా ఓపిక ఉండాలన్నమాట. ఇంకా మాకంత ఓపిక ఉండదులేండి. నాకు ఏదన్నా కొంచెం ఫ్రీగా ఉండాలి చేసుకుంటే. అంటే నేను ఎప్పుడు ఏదో ఒకటి తీసుకుంటానే ఉంటాను. స్పెషల్‌గా అప్పుడే తీసుకోవాలని ఏమి ఉండదు. నేను బయటకి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు నాకు నచ్చితే వెంటనే నేను అదైతే తీసుకొచ్చుకుంటాను. ఇంకా అలా ఇక్కడ ఇవి వచ్చేసి ప్రింట్ బాగుందన్నమాట ఈ క్లిప్స్‌లో. ఇంకా అందుకే ఇవి తీసుకున్నాను. ఒక్కొక్కటి 30 రూపీస్ ఏమో పడింది. తర్వాత ఒక చిన్నవి ఒక 5 తీసుకున్నాను అనమాట. చిన్న చిన్న క్లిప్స్. ఇంకా పాప యూస్ చేస్తూనే ఉన్నది. ఇంక ఇయర్ రింగ్స్ వచ్చేసి 100 రూపీస్‌కి ఒక 3 సెట్స్ ఇచ్చారనమాట. ఇంకా దాంట్లో ఒకటి ఆల్రెడీ తీసేసాము బయటికి. ఇంక ఇక్కడ 2 సెట్స్ ఉన్నాయి. చాలా సింపుల్‌గా ఉన్నాయి. నేను ఎక్కువ స్టడ్స్ ఇష్టపడతాను. కాకపోతే అక్కడ చూసే టైం లేదు. ఇంకంత చెప్పాను కదా రష్ ఎక్కువ ఉందని. ఇంక ఈ 3 మాత్రమే తీసుకొని వచ్చాను. ఇంక లైట్స్ అయితే ఇట్లా వస్తాయన్నమాట. ఇక తర్వాత మా డ్రెస్సింగ్ టేబుల్ అనేది మీకు చూపిస్తున్నాను. అంటే ప్రజెంట్ ఎలా ఉందో చూపిస్తాను. దీన్ని ఆర్గనైజ్ చేసిన తర్వాత మళ్ళీ మీకు ఇంకొకసారి వీడియోలో నేను చూపిస్తాను. ఇక ప్రస్తుతం ఇట్లా చిందరవందర ఉందన్నమాట ఇది డ్రెస్సింగ్ టేబుల్. మొత్తం నీట్గా సర్ది పెట్టుకోవాలి. అంటే కొన్ని అంటే దేని దాన్ని సెపరేట్ ఉంటాయి అనమాట నా క్లిప్స్ కానీ అవన్నీ కూడా. అవన్నీ సెపరేట్ చేశాక మళ్ళీ మీకు వీడియోలో చూపిస్తాను. ఇక్కడ లెమన్స్ వచ్చేసి వదిన వాళ్ళు పంపించారు ఊరి నుంచి. ఇంకా అవన్నీ కూడా నేను సెపరేట్ చేసుకుంటున్నాను, ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేద్దామని. కొన్ని పికిల్కి, కొన్ని జ్యూసెస్కి.
ఈ లెమన్స్ అన్నీ కూడా నేనైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేస్తాను. లెమన్ అనేది కొంచెం ఎక్కువ యూస్ చేస్తాం మేము, ఎందుకంటే జ్యూసెస్ అవి తాగుతూ ఉంటాం కాబట్టి. తర్వాత వచ్చేసి ఈ కొన్ని ఉన్నాయి కదా, ఇవైతే మాత్రం పికిల్ అయితే పెట్టేస్తాను. ఇవైతే సరిపోతుంది, కొంచెం ఎక్కువ లెమన్ పికిల్ అనేది కూడా ఎక్కువ తిన్నారు కానీ, కాకపోతే ఇక మా హస్బెండ్ పెట్టమన్నారని చెప్పేసి ఇక కొంచెం అయితే పెడతాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక మీకు గోంగూర చూపించాను కదా, ఇదైతే క్లీన్ చేయాలి. ఇది కూడా నేనైతే నిలువ పచ్చడి అయితే పెట్టేస్తాను గోంగూర. వచ్చాను లాస్ట్ టైం మీకు వీడియోలో నేను పోస్ట్ చేశాను కదా, 3-4 మంత్స్ అవుతున్నట్టుంది. కారం అయితే అయిపోయింది. అమ్మ ఇచ్చిన కారమే ఇప్పుడు వరకు అయితే అదే యూస్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఇది 2 kgs మిరపకాయలు అనమాట. ఇదైతే మొత్తం తొడిమెలు తీసేసి ఇది ఆరబోయాలి. ఇది ఒక
కిచెన్లో అయితే క్లీన్ చేసేటప్పుడు ఏది గిన్నెలు కొనకూడదు ఉన్నాయి చాలా అనిపిస్తుంది, కానీ మళ్ళీ ఏదైనా కొత్తగా అనిపిస్తే మళ్ళీ వెంటనే తీసుకోవాలనిపిస్తుంది. అది మన ప్రతి ఒక్క లేడీకి అది ఉన్న వీక్నెస్సే కదా. అలానే నేను కూడా అట్లనే అనుకుంటాను, కానీ ఏదో ఒకటి తీసుకుంటా. అంటే కొన్ని ఇంట్లో యూస్ చేయని ఉంటే అవి తీసేసాను అనమాట. అవి తీసేస్తే ఆ 2 బాక్సెస్ అయితే వచ్చాయి. ఇంకా తర్వాత నేను ఇక్కడ లెమన్స్ అన్నీ కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను డీమార్ట్ నుంచి అయితే కొన్ని తీసుకొచ్చాను అనమాట ప్లాస్టిక్ ఐటమ్స్. ఎక్కువ నేను ప్లాస్టిక్ ఎక్కువైతే నేనేమి యూస్ చేయను, కానీ కాకపోతే ఇవి నాకు అవసరం ఉన్నాయి. స్పూన్స్, ఈ స్పూన్స్ అయితే ఎన్ని తెచ్చినా కూడా అవి ఎటుపోతే కూడా అర్థం కాదండి. కొన్ని మనకి ఇంట్లో సాల్ట్ వాటికి మనకి ప్లాస్టిక్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మనం దాంట్లో మన స్టీల్ స్పూన్స్ వేస్తే బాగుండవు కదా, అంటే పాడైపోతాయి కదా. అందుకే కొన్ని పికిల్స్ కానీ వాటికి కానీ యూజ్ అవుతాయని నేను స్టీల్ మామూలు ప్లాస్టిక్ స్పూన్స్ అయితే తీసుకొచ్చాను. అలాగే ఏమన్నా దీంట్లో స్టోర్ చేసుకోవచ్చు బాక్సెస్లోని. అలాగే పిల్లలకి ఏమన్నా ఫ్రూట్స్ కానీ ఏమన్నా బిస్కెట్స్ కానీ ఒకే దాంట్లో వేస్తే ఉండవు కదా, కొంచెం వేరే వేరే వాటిలో వేయొచ్చని ఈ బాక్సెస్ తీసుకొచ్చాను. ఉన్నాయి స్నాక్స్ బాక్స్, కాకపోతే ఇంకా అవి చాలా రోజులు అవుతుంది కదా, ఇంకా అవి పడేయాలి. ఇంకా అందుకని ఇవి కొత్త తీసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవి పెద్ద బాక్సెస్ అనమాట, డబ్బాలు. ఇవి నేను దోశ పిండికి ఇడ్లీ పిండి కోసమని తీసుకున్నాను, ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అని. ఇంకా నేనైతే ఈ వీక్లో కొన్నవి అయితే కిచెన్ ఐటమ్స్ అయితే అవే. ఇంకా రస్నా, ఇంకా సమ్మర్ వచ్చిందంటే ఇంకా ఇంట్లో ఏదో జ్యూసెస్ అయితే ఖచ్చితంగా ఉండాలి మాకైతే. రస్నా కానీ గ్రేప్ జ్యూసెస్ కానీ ఇంకా ఏదో ఒకటి నేను ఖచ్చితంగా నాకు ఈ సమ్మర్ అంతా కూడా మేము ఎక్కువ జ్యూసెస్ బాగా తీసుకుంటాం. నెక్స్ట్ ఫ్రూట్స్ కూడా బాగా తింటాం అనమాట. ఇంకా ఎండకి మనం బయటికి వెళ్ళి రాగానే ఏదో ఒక జ్యూస్ తాగాలనిపిస్తుంది, అప్పటికప్పుడు మనం చేసుకునే ఓపిక ఉండదు కాబట్టి నేను ఒకసారి ఇట్లా రస్నా అనేది ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఇంకా నేను ఈసారి గ్రేప్ కానీ ఏమేమి ఫ్లేవర్స్ తీసుకొస్తాను, ఏమేమి తాగుతాం అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అనేది మీకు చూపిస్తాను నేను. ఇది చేయడం కూడా చాలా ఈజీ ప్రాసెస్. ఒక ప్యాక్లో 3 ప్యాకెట్స్ ఉంటాయి అనమాట, అంటే 6 ప్యాకెట్స్ ఉంటాయి. అవి 2 ప్యాకెట్స్ మనం మిక్స్ చేయాలి, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. అవి మనకి ఒక 3 టైమ్స్ వస్తాయి. ఒక 1 లీటర్ వాటర్లో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. షుగర్ వచ్చేసి 750 గ్రామ్స్, కప్పు వాటర్ అయితే 5 are 6 cups water అనమాట. అవన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ కాకపోతే నేను కొంచెం వాటర్ కంటెంట్ అనేది ఎక్కువైందనమాట నేను తీసుకోవడం, అందుకే నేను షుగర్ ఎక్కువ మిక్స్ చేసుకున్నాను. నేను అడ్జస్ట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ టైము ఎలా చేయాలి ఏంటనేది నేను క్లియర్గా మళ్ళీ చూపిస్తాను మీకు. కొంచెం ఇది మనం అయితే వడబోసుకోవాలి, ఎందుకంటే షుగర్లో కానీ ఇక్కడ మనం పౌడర్స్ కలిపాం కదా రస్ని పౌడర్లో కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న నలకలు అయితే ఉంటాయి. ఇంకా అవి మళ్ళీ మనం తాగేటప్పుడు అది అలా కనిపిస్తే మళ్ళీ తాగాలనిపించదు. ఇంకా అందుకని అవన్నీ వడబోసుకొని నేను ఇట్లా గ్లాస్ జార్స్లో కానీ లేకపోతే మన దగ్గర బాటిల్స్ ఉంటాయి కదా దాంట్లో వేటిలోనే స్టోర్ చేసుకొని వాటర్ మిక్స్ చేసుకొని తాగాలి. ఇంకా రసన అయితే మాకు ఇక చిన్నప్పటి నుంచి అలవాటు బాగా. ఇంకా అలా నేను మా పిల్లలకి నేర్పించాను, వాళ్ళకు కూడా అది అలవాటు అయిపోయింది. ఎలా అయినా ఓల్డ్ డేస్ ఈ రసన చూడంగానే నాకు చిన్నప్పుడు రోజులే గుర్తొచ్చేస్తాయి. అట్లా కొన్ని కొన్ని మెమరీస్ అనేది మనకు అలా గుర్తుండిపోతాయి కదా. ఈ వ్లాగ్ కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.